దా దాన్ని మీరు జ్ఞాపకం చేసి అమలు చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పడానికి చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు బస్సుల మీద చర్చ జరిగినప్పుడు వారు కన్సర్న్ మంత్రిగా మంత్రి కాబట్టి వారు అప్పుడు లేచి మాట్లాడవచ్చు. కానీ ప్రతి ఒక్కరు లేచి మాట ఎట్లా అధ్యక్ష? ఇది ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతున్నారు. వినండి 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 ఇదే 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 వద్దంటున్నాను. ఇదే పొన్న ప్రభా పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బస్సుల మీద చర్చ జరిగినప్పుడు అట్లు లెజిస్లేటివ్ పార్టీ మినిస్టర్గా వారికి హక్కు ఉంది, కన్సర్న్ మినిస్టర్ మీద సబ్జెక్ట్ చర్చ జరిగినప్పుడు వారికి హక్కు ఉంది. మనం ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతుంటే సంభా ఉదాత్తనం ఉండదు కదా. మీకు మీకు సమయం ఇస్తారు వారు. ఇప్పుడు నాకు సమయం ఇచ్చారు, లేచి మాట్లాడుతున్నా, నేను గంట అరగంట నుంచి చేతులు లేపుతున్నా, నేను లేవలే మళ్ళీ మధ్యన వారు అనుమతిస్తేనే, చైర్ అనుమతిస్తే లేచి మాట్లాడుతున్నాను నేను. దయచేసి మీకు చిన్న చాలామంది కొత్త వారు ఉన్నారు తమ్ముళ్ళు, మనం అందరం కలిసి పనిచేసుకుందాం. ఐదేళ్ళు బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, పేదల సంక్షేమం కోసం పనిచేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ మా సహకారం ఉంటుంది. మా కీర్షావి సంవత్సరంకి వస్తాం, దోసాలకు వస్తాం, తీసాలకు వస్తాం. మాకు అటు ఆశలేం లేవు. ప్రజలు ఇష్టం, మీరు అక్కడ మేము ఇక్కడ, కాబట్టి అందరం కలిసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ప్రజలను కాపాడుకుందాం. దయచేసి ఆ విధంగా అందరూ కూడా సహకరించవలసిందిగా, తమరు కూడా ఆ విధంగానే రూలింగ్ చేయవలసిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
శ్రీ పాయల్ శంకర్ గారు. పాయల్ శంకర్ గారు, leader of the house.
Speaker sir, పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు శాసనసభ్యులుగా, మంత్రిగా, ఇదే సభలో స్పీకర్గా సుదీర్ఘమైన అనుభవం వారికి ఉన్నది. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారితో కలిసి పనిచేసిన సుదీర్ఘమైన అనుభవం కూడా వారికి ఉన్నది. అయితే ఇక్కడ వారు కొన్ని విషయాలు మరి సందర్భంగా గుర్తు లేదో రాలేదో నాకు తెలియదు, వారికి మీ ద్వారా గుర్తు చేయదలుచుకున్నాను. రెండు వేల పదకొండు సంవత్సరంలో శాసనమండలి ఎన్నికలలో భారతీయ